వారసత్వంగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ జాతీయ రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు ధర్మపురి అర్వింద్. మరోసారి సిట్టింగ్ ఎంపీగా నిజామాబాద్ లోక్సభకు పోటీ చేస్తున్నారు. మరోవైపు ఖమ్మం రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న బీఆర్ఎస్ లోక్సభ పక్ష నేత నామా నాగేశ్వరరావు సిట్టింగ్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. వీరి గురించి నేటి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
తెలంగాణ ప్రజానీకానికి పరిచయం అవసరం లేని నాయకుడు డి శ్రీనివాస్. డి శ్రీనివాస్ ఇద్దరి కొడుకుల్లో ధర్మపురి అర్వింద్ చిన్నవాడు. డి శ్రీనివాస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజ్యసభ సభ్యుడిగా, మంత్రిగా, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించారు. రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబంలో పుట్టిన అరవింద్ చదువుల్లో, ఆటల్లో రాణించారు. చిన్న వయస్సు నుంచి రాజకీయాలు దగ్గరగా చూసిన అరవింద్ రాజకీయాల్లోకి రాకముందు ప్రజల సమస్యలను చూసి స్పందించి తన వంతుగా సేవా కార్యక్రమాలు మొదలుపెట్టారు. 2013లో 12 ఏళ్లలోపు తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న పేద పిల్లల కోసం ధర్మపురి ఫౌండేషన్ను స్థాపించారు. ఎంతో మంది ప్రాణాలు కాపాడారు. అలా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూనే రాజకీయ రంగ ప్రవేశం చేశారు. 2017 సెప్టెంబర్ 17న బీజేపీలో చేరారు ధర్మపురి అర్వింద్. పార్టీలో చేరిన తరువాత రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా బాధ్యతలు నిర్వహించారు. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో సిట్టింగ్ ఎంపీ కవితపై పోటీ చేసి సంచలన విజయం సాధించారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తరపున కోరుట్ల నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ధర్మపురి అర్వింద్ ఓటమి పాలయ్యారు. 2024 లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్ నుంచి బీజేపీ తరపున ధర్మపురి అర్వింద్ మరోసారి పోటీ చేస్తుండగా కాంగ్రెస్ అభ్యర్థిగా టి జీవన్ రెడ్డి బరిలో ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ పోటీ చేస్తున్నారు. జాతీయ స్థాయి రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేక ముద్ర వేసుకున్న నాయకుడు నామా నాగేశ్వరరావు. నామా రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీలో ప్రారంభమైంది. మొదటిసారి 2004లో టీడీపీ అభ్యర్థిగా ఖమ్మం లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2009 ఎన్నికల్లో ప్రత్యర్థి రేణుకా చౌదరిపై భారీ మెజారిటీతో విజయం సాధించారు. అలా తొలిసారి నామా నాగేశ్వరరావు పార్లమెంటులో అడుగుపెట్టారు. లోక్సభలో తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా బాధ్యతలు చేపట్టారు. 2014 పార్లమెంట్ ఎన్నికల్లోనూ అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి 11,000 ఓట్ల తేడాతో వైసీపీ అభ్యర్థి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతిలో ఓడిపోయారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మద్దతుతో ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి పువ్వాడ అజయ్ కుమార్ చేతిలో ఓటమి చెందారు.
2019 మార్చి 21న టీఆర్ఎస్లో చేరిన నామా నాగేశ్వరరావు 2019 సార్వత్రిక ఎన్నికల్లో ఖమ్మం లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. టీఆర్ఎస్ లోక్సభాపక్ష నేతగా పనిచేశారు. రాజకీయ అరంగేట్రానికి ముందు నామా నాగేశ్వరరావు వ్యాపారవేత్తగా గుర్తింపు పొందారు. మధుకాన్ కంపెనీకి చైర్మన్గా వ్యవహరించారు. 2024 పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు పోటీ చేస్తున్నారు. ప్రత్యర్థులుగా కాంగ్రెస్ నుంచి రామసహాయం రఘురామరెడ్డి, BJP నుంచి తాండ్ర వినోద్రావు బరిలో ఉన్నారు. సిట్టింగ్ ఎంపీలుగా ఉన్న ధర్మపురి అరవింద్, నామా నాగేశ్వరరావు ఈసారి ఎన్నికల్లో మరోసారి విజయం సాధిస్తారో లేదో వేచి చూద్దాం. Bureau report, Doordarshan news.